సహజంగా చేసే ఈ డ్రింక్ వలన మీలో ఉండే యాభై వ్యాధులు మటుమాయం అవుతాయి. ప్రతి మనిషికి ఏదో ఒక సమయంలో ఆరోగ్యం అనేది సరిగ్గా సహకరించక వ్యాధులు అనేవి వస్తుంటాయి. అయితే కొందరిలో కొన్ని వ్యాధులు అనేవి ఉన్నా అవి వెంటనే బయటపడవు. మనకి అర్థం కాకుండా మనలో ఉండి మనకు తెలియకుండా ఇబ్బంది పెడుతుంటాయి. పెన్సిలిన్ మందు గురించి తెలుసా? పలు రకాల బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్లతో పాటు గాయాలు మానేందుకు దీన్ని మందుగా ఇస్తుంటారు వైద్యులు. దీంతో ఇన్ఫెక్షన్లు, గాయాలు త్వరగా మానుతాయి కూడా. అయితే ఎంత పెన్సిలిన్ అయినా దాన్ని కూడా రసాయనాలతోనే తయారు చేస్తారు కదా, కాబట్టి దాంతోనూ మనకు సైడ్ ఎఫెక్ట్స్ కలుగుతాయి. కానీ కింద ఇచ్చిన ఒక పవర్ఫుల్ డ్రింక్ తయారు చేసుకొని దాన్ని సేవించండి చాలు. దీంతో దాదాపు యాభై రకాల వ్యాధులను తగ్గించుకోవచ్చు. ఇది సహజ సిద్ధమైన పెన్సిలిన్ లా పనిచేస్తుంది. ఈ డ్రింకును ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు:
నీళ్లు ఐదు వందల మిల్లీలీటర్లు.
దాల్చిన చెక్క పొడి హాఫ్ టేబుల్ స్పూన్, అల్లం హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, యాలకుల పొడి చిటికెడు, పాలు అరకప్పు, తేనె కొద్దిగా తీసుకోండి. తయారు చేసే విధానం: పైన తెలిపిన పదార్థాలన్నిటిని బాగా కలిపి పదిహేను నిమిషాల పాటు మరిగించాలి. అనంతరం అవసరం అనుకుంటే మరిన్ని వేడి పాలు కలిపి తాగవచ్చు. దీన్ని రోజుల్లో ఎన్నిసార్లైనా తాగవచ్చు, కానీ ఆహారం తీసుకున్న తర్వాత ఒక గంట తర్వాత తాగితే మంచిది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చక్కెరను మాత్రం ఇందులో కలపకూడదు. ఈ విధంగా చేసుకున్న డ్రింక్ని తాగడం వల్ల మీ శరీరంలోని అత్యున్నతమైన మార్పులు అనేవి గమనిస్తారు.